పాటినారా?
ఆ విన్నాం సార్.
ఎట్లుంది మేడం?
చాలా బాగుంది.
అంటే ఒక తెలంగాణ రాష్ట్ర గీతం ఆంధ్ర వాళ్ళకి ఎట్లా మ్యూజిక్ కొట్టడానికి ఇస్తారని చెప్పేసి మొన్నటిదాకా ఓ సోషల్ మీడియాలో ఒక చర్చ జరిగింది.
అవును.
మరి ఇప్పుడు ఆ పాట విన్నారు కదా, సంగీతం విన్నారు కదా, ఎట్లుంది?
అంటే సాంగ్ ఇప్పుడు మన తెలంగాణకు సంబంధించిందే కదా.
అవును.
అయితే ఇన్ని ఇంత ముందుకు తెలంగాణలో సాంగ్స్ చాలా వచ్చినాయి, దానికంటే చాలా బాగుంది. మన భారతదేశం గురించి కానీ బయ ఇట్లా బయట జరుగుతుంది కదా మొత్తం.
అంటే బయట ఏమంటారు అంటే, అరే తెలంగాణ ఇది ఆత్మ, తెలంగాణ పాట, తెలంగాణ అనుబంధం, అరే ఎట్లా ఆంధ్ర వాళ్ళకి ఇస్తారు భయ్ అని చెప్పేసి.
తెలంగాణ ఏమో లేదు ఇక్కడ, తెలంగాణ ఆంధ్ర అని ఏం లేదు ఇక్కడ.
ఆ
మన బయట మన సొసైటీలో జరుగుతుంది దానికోసం పాడిన పాట బాగుంది, నచ్చింది,
మీకు నచ్చిందా? ఎట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుంది?
బాగుంది. ఆరు గ్యారంటీలు ఇచ్చిండు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతున్నాయి,
వాళ్ళు చెప్తున్నారు అన్ని ఇచ్చినాం గ్యారెంటీ, అన్ని అమలు అవుతున్నాయి అని చెప్తున్నారు. మీకు అన్ని అందుతున్నాయా?
అవుతాయి మెల్లి కొంచెం మెల్లమెల్లగా అవు- ఆ, అంటే మాకు కొన్ని అయింది, ఊర్లలో అయింది.
మీకు అవుతున్నాయా? మీకు రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ వస్తుందా మరి?
అంటే ఇప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు మాకు, కానీ వస్తు ఆ, వస్తుంది కొంత కొన్ని ఏరియాలలో వస్తుంది.
ఎంత టైం పడుతుంది? వాళ్ళు ఆల్రెడీ అమలు చేస్తున్నామని చెప్తున్నారు కదా మరి.
టైం పడుతుండొచ్చు, అవుతుంది, కానీ అవుతది, ఖచ్చితంగా అవుతది, హండ్రెడ్ పర్సెంట్.
ఏది బెటర్ ఉంది మీకు? kcr ప్రభుత్వం బాగుందా, కాంగ్రెస్?
కాంగ్రెస్ ప్రభుత్వమే బెటర్, కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బాగుంది.
అంటే మీరు కాంగ్రెస్ కార్యకర్తనా?
ఎస్, అట్లేం అట్లేం లేదు.
అందుకే చెప్తురా? అందే
నేను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన, అట్లేం లేదు. కానీ మొదటి నుంచి బాగుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుండే.
ఏమో kcr లెక్కనే కాంగ్రెస్ కూడా ప్రభుత్వం అట్లనే చేస్తుంది, revanth reddy అట్లనే చేస్తున్నట్టు.
అట్లేం లేదు, అట్లేం అస్సలు లేదు.
మహిళలు సంతోషంగా ఉన్నారా కాంగ్రెస్ ప్రభుత్వంలో?
బాగున్నారు, అందరు బాగున్నారు, అందరు బాగున్నారు.
రాబోయే రోజులలో మహిళలకు ఏం చేయాలా అంటే మీకే విధంగా ప్రభుత్వం చేయాలా?
బస్ ఇప్పుడు ఉన్నాయి కదా, మాకు ఇచ్చాడు కదా గ్యారంటీ, మహాలక్ష్మి ఇచ్చిండు, గ్యాస్ సిలిండర్ ఇచ్చిండు, ఇంకా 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 చాలా చేస్తాడు.
ఇప్పుడు బయట ఇప్పుడు బయట వేసినట్టయితే సీట్ల కోసం మహిళలు కొట్టుకుంటారు. అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అది ఎందుకు పెట్టింది అంటారు.
అట్లా అంటే అది ఫే అది ఫేక్ కావాలని, ఇక కావాలని కొందరు ఉంటారు అట్లా. కానీ కా అది కొంత వన్ మంచిది, బెటరే, చాలా మందికి బెటర్, కాలేజ్ పిల్లలు కానీ మాకు కానీ.
ఫ్రీ బస్ మంచిదేనా? మేము ఆడోళ్ళు కొట్టుకునే అందుకే తీసుకొచ్చిర్రు అంటున్నాను.
అట్లా ఏం లేదు అసలు. కొట్టుకుందా అంటే కావాలంటే కొట్టుకోని అయితే ఆయన చెప్పలే కదా, ఆయ- ఆయన సీఎం సార్ అయితే చెప్పలే కదా. అట్లా.
ఓకే, అన్ని బాగున్నాయా?
ఓకే, అన్ని కరెక్ట్ బాగుంది, పర్ఫెక్ట్.
ఇదే ప్రభుత్వం బాగుందా?
మాకు కాంగ్రెస్ ప్రభుత్వమే బాగుంది,
వచ్చే ఐదు సంవత్సరాలు మళ్ళా వస్తుందా?
మళ్ళీ రావాలి, కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలి, అంతే.
అంతేనా? Okay madam.